Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, మెయిన్ కంటెంట్లోకి వెళ్ళే ముందు Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే ప్రియులారా, ఇజ్రాయేల్ దేశాన్ని కనుక మనం చూసినట్లయితే అది చాలా చిన్న దేశం. అయితే ప్రపంచ రాజకీయం అంతా కూడా ఇజ్రాయేల్ కేంద్రంగానే మరి జరుగుతుంది. అదే ప్రపంచంలో జరిగే సంభవాలు మరి జరగబోతున్న విషయాలన్నీ కూడా ఇజ్రాయేల్ సెంట్రిక్గానే జరుగుతూ ఉండటాన్ని మనం ఎప్పటి నుంచో గమనిస్తున్నాం. అయితే మన తరంలోనే కాదు ప్రియులారా, హిస్టరీని కనుక మనం చూసినట్లయితే చరిత్రలో కూడా ఇజ్రాయేలు కేంద్రముగానే ప్రపంచ పరిణామాలన్నీ కూడా ముందుకెళ్ళి అన్న విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ ప్రపంచ చరిత్ర అనేది, ఈ మానవాళి చరిత్ర అనేది మిడిల్ ఈస్ట్లోనే మొదలైంది. అదే మిడిల్ ఈస్ట్లో ఈ మానవాళి చరిత్ర అనేది ముగుస్తుంది అన్న విషయము మనకి బాగా తెలుసు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది అంత్యకాలంలో ఏమి సంభవిస్తుందో తెలుసుకోవాలని ప్రపంచంలో చాలా పరిస్థితుల గురించి ఆలోచన చేస్తూ ఉంటారు, కరెక్టే. కానీ ఎక్కడికి మనం వెళ్ళక్కర్లేదండి. ఎక్కడైతే చరిత్ర మొదలైందో అదే మిడిల్ ఈస్ట్లో చరిత్ర ముగిపోతూ ఉంది. మిడిల్ ఈస్ట్లో జరుగుతున్న పరిణామాలను కనుక మనం నిశితంగా గమనించినట్లయితే ఏం జరుగుతుంది అనేది మనకు తెలియటానికి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రపంచంలో చాలా పరిణామాలు జరుగుతూ ఉన్నాయి, కానీ దానిని గుర్తించలేని స్థితిలో చాలామంది ఉన్నారు. ఎందుకంటే ప్రియులారా, ప్రజలందరూ కూడా వారి వారి ఉద్యోగాల్లో, వారి వారి వ్యాపారాల్లో, వారి వారి దైనందిన కుటుంబ జీవితాలలో మరి నిమగ్నమై ఉంది. బయట ప్రపంచ పరిస్థితులను పట్టించుకోవట్లేదు. అయితే ఇప్పుడున్న ప్రపంచ పరిస్థితులను కనుక మనం చూసినట్లయితే అవి జరగబోతున్న కొన్ని కార్యాల వైపు స్పష్టంగా మరి పాయింట్అవుట్ చేస్తూ ఉన్నాయి అన్న విషయాన్ని మనం గమనించాలి. అయితే మనందరికీ బాగా తెలుసు, అంత్యకాలంలో జరగబోయే విషయాలు ఏమిటంటే ఈ ప్రకృతి అంతా కూడా లయమైపోయే పరిస్థితి మరి ఈ వరల్డ్ ఎండింగ్కి జరుగుతుందన్న విషయం మనందరికీ బాగా తెలుసు. దానికంటే ముందు యేసుక్రీస్తు ప్రభువు వారి రెండవ రాకడ జరుగుతుంది. దానికోసం నీవు నేను మనందరూ కూడా ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువు వారు రెండవ రాకడ జరగటానికి ముందు సూచనగా అబద్ధ క్రీస్తు అనే ఒక వ్యక్తి బయలుపడతాడు. మరి ఆ పరిణామం కూడా మొదట జరగాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా మరి ప్రపంచము అనేది మరి వేల సంవత్సరాల క్రితము మొదలైన మానవుని యొక్క ఉనికి మరి అది అంత్యకాలంలోనికి ప్రవేశించిందని, మానవ జాతి మరి భూమి మీదకి లేకపోకుండా పోయే పరిస్థితులు మరి తారసిల్లబోతా ఉన్నాయని, అసలు ఈ ప్రపంచమే లేనటువంటి ఒక యుగములోనికి ప్రపంచం ప్రవేశించబోతుంది అని చెప్పటం అయితే హాస్యాస్పదం అయితే కాదు. అయితే కొన్ని సూచనలు స్పష్టంగా మనకు తెలుస్తూ ఉన్నాయి. అవేమిటి అనేది ఒకటొకటిగా 7 విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆఖరిలో ఇజ్రాయేలులో కట్టబోతున్న మూడవ మందిర నిర్మాణము గురించి కూడా, దాని గురించి కూడా ఒకటి రెండు విషయాలు నేను మాట్లాడతాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. అయితే ఈ ప్రపంచము మరి అంతము వైపు వెళ్తూ ఉంది. మనము మొదటి విషయాన్ని కనుక మనం చూసినట్లయితే ఇప్పుడు డొనాల్డ్ trump అనే ఒక వ్యక్తి అమెరికాకు అధ్యక్షుడిగా ఉన్నారు. ఇప్పుడు ఆయన అమెరికాకు అధ్యక్షుడిగా ఎన్నికైన కాలము నుండి అమెరికాలో జరుగుతున్న పరిణామాలు ఏమిటంటే ఆయన ఒక టారిఫ్ వార్ని సృష్టించారు. అంటే ట్యాక్సులను చుట్టుపక్కల ఉన్న దేశాలైన మెక్సికో, కెనడా మాత్రమే కాక భారత్ అలాగే చైనా వంటి దేశాల మీద విచ్చలవిడిగా ట్యాక్సులు వేయటానికి ఆయన రంగం సిద్ధం చేస్తూ ఉన్నారు. అయితే ఈ ట్రేడ్ వార్ అనేది ఒకప్పుడు మనం చూసినట్లయితే కత్తులతో యుద్ధం చేసుకునేవారు, ఇంకో ఒకప్పుడు మనం చూసినట్లయితే బాంబులు విసురుకునేవారు, తుపాకులతో తోటాలు పేల్చుకునేవారు. అయితే ఈ రోజుల్లో జరిగే యుద్ధం ఏదైతే ఉందో అదంతా కూడా ట్రేడ్ వార్, ఎకనామిక్ వార్. ఒక దేశానికి ఇంకొక దేశానికి మధ్యన ఆర్థిక యుద్ధమే ఎక్కువగా అంత్యకాలంలో జరగటానికి అవకాశం మనకు కనిపిస్తుంది. ఆ పరిణామాలే మరి అంతము వైపు దారి తీస్తాయి అనేది మనం గుర్తించాలి. అయితే trump చేస్తున్న ఈ బీభత్సకాండ ఏదైతే ఉందో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇతర దేశాలపైన అతడు విధిస్తున్న ఈ ట్యాక్సుల ఈ సుంకపు వార్ ఏదైతే ఉందో అమెరికాలోనే చాలామంది మరి వ్యక్తీకరిస్తున్న అభిప్రాయం ఏమిటంటే తాను కూర్చున్న కొమ్మను తానే నరికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు trump. అది ముఖ్యంగా వేరే దేశాల సంగతి ఎలాగున్నా అమెరికాకే ఇది అన్నిటికంటే కూడా చాలా పెద్ద లాస్ అని వారు వ్యాఖ్యానం చేస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాక గాజా పైన ఈ యొక్క trump చూపిస్తున్న అత్యుత్సాహం ఏదైతే ఉందో, గాజా యొక్క పునర్నిర్మాణము మేమే చేస్తామని ఆయన పలికిన మాటలను కూడా యునైటెడ్ స్టేట్స్లో ఉన్న ఆర్థికవేత్తలు ఏమని చెప్తా ఉన్నారంటే, యునైటెడ్ స్టేట్స్ యొక్క ఎకానమీ ఆర్థిక పరిస్థితే కుదేలయ్యేటటువంటి డెసిషన్స్ trump తీసుకుంటే కనుక చరిత్ర ఆయనను ఇక మర్చిపోతుంది అన్న ఒక మరి విషయాన్ని కూడా వారు సూచిస్తున్న విషయం మనందరికీ కూడా బాగా తెలుసు. ఏంటంటే ప్రియులారా, ఇప్పుడు trump కనుక వివాదాస్పద నిర్ణయాలు తీసుకోవటం మొదలుపెట్టారు, అవి శృతి మించితే కనుక ప్రపంచ ఆర్థిక వ్యవస్థే చిన్నాభిన్నమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇదే జరుగుతుందని మరి bible క్రిస్టల్ క్లియర్గా తెలియజేస్తుంది. ఆఖరిలో దశరాజ్య కూటమి అనేది ఒకటి వస్తుందని, ఆ కూటమికి నాయకుడిగా ఒక వ్యక్తి ఉంటాడని, అతడే అబద్ధ క్రీస్తు అని bible తెలియజేస్తుంది. అయితే అతను ఎక్కడి నుంచి వస్తాడు అంటే దానియేలు భక్తుడు తెలియజేశాడు, చిన్న కొమ్ము అని అతనిని అభివర్ణించడం జరిగింది. అంటే ప్రాముఖ్యమైన పెద్ద రాజ్యాల నుండి కాక ఒక చిన్న రాజ్యము నుండి అతడు రాబోతా ఉన్నాడని అతడు తెలియజేశాడు. అయితే ఆ కాలములో ఖచ్చితముగా పెద్ద దేశాలుగా చెప్పబడుతున్న దేశాలన్నీ కూడా ఒక ఇన్స్టెబిలిటీలో ఉంటాయని, కాబట్టి ఆ కారణం చేతే ప్రపంచాన్ని పరిపాలించే రాజు చిన్న దేశము నుండి రావటానికి ఆస్కారం ఉంటుందని చాలామంది bible పండితులు కూడా తెలియజేశారు. అయితే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, రష్యా ఉక్రెయిన్తో యుద్ధము వల్ల పైకి ఉక్రెయిన్కి నష్టం చేశానని చెప్తా ఉన్నా, రష్యా చాలా నష్టపోయింది. మరి ఇన్స్టెబిలిటీ అనేది ఎంతో కొంత అమెరికాలో కూడా మనకి కనిపిస్తుంది. మరి సూపర్ పవర్స్ అన్నీ కూడా నిర్వీర్యము అయిపోతే బైబిల్లో చెప్పబడిన ఆ సంగతులు జరగటానికి ఎంతో కాలము ఉండదు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది మొదటి విషయం. ఇక రెండవ విషయాన్ని కనుక మనం ఆలోచన చేసినట్లయితే దేవుని సువార్త మరి ప్రపంచమంతా కూడా ప్రకటించబడటం. నేను ఒక మాట చదువుతాను బైబిల్లో నుండి, మత్తయి సువార్త 24వ అధ్యాయము 14వ వచనం చదువుతున్నాను. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటను ప్రకటింపబడును, అటు తర్వాత అంతము వచ్చును. అయితే ఇది సాక్షాత్తు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు పలికిన మాటలు. అయితే అంతము ఎప్పుడు వస్తుంది అని తెలియచేయటానికి చాలా సూచనల్లో ఒక సూచన ఆయన ఏం చెప్తా ఉన్నారంటే, దేవుని రాజ్య సువార్త ప్రపంచం అంతటా కూడా ప్రకటించబడుతుందంట, దాని తర్వాత అంతము వస్తుందంట. అయితే ప్రియులారా, ఇది వరకు కనుక ఈ మాటలు ఎవరైనా చదివితే అది కొంచెము మరి అది జరుగుతుందా అన్న అనుమానము వ్యక్తం చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కొంతమంది అనుమానపడేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే కారణం ఏమిటంటే, ఇదివరకటి రోజుల్లో ఉన్న పరిస్థితులను కనుక గమనించినట్లయితే మరి చాలామంది అసలు దేవుడు యేసు అనే ఒక దేవుడు ఉన్నాడనే పేరు కూడా తెలియని వారు ప్రపంచంలో మెజారిటీ ప్రజలు ఉన్నారు. ఆ పరిస్థితుల్లో సువార్త అంతా ప్రపంచం అంతటా ప్రకటించబడటం అనేది అసాధ్యం. అయితే గడిచిన దశాబ్దంలో మొత్తము స్టోరీ అంతా కూడా మారిపోయింది, మీ అందరికీ బాగా తెలుసు. డిజిటల్ యుగంలో మనం ఉన్నాము. అయితే సోషల్ మీడియా రాజ్యం ఏలుతున్న రోజుల్లో ఉన్నాం. అయితే ఇప్పుడు ఉన్న టెక్నాలజీ కారణంగా యేసుక్రీస్తు ప్రభులు వారిని గురించిన రక్షణ సువార్త ప్రపంచమంతా కూడా వినిపించబడతాం. అయితే ఈ సోషల్ మీడియా యుగం వల్ల, ఈ మితిమీరిన టెక్నాలజీ కాలం వల్ల చాలా నష్టాలు జరుగుతాయని చాలామంది అభివర్ణిస్తూ ఉన్నారు, జరుగుతూ ఉన్నాయి కూడా కరెక్ట్ అయినప్పటికీ దేవుని సువార్తకు కూడా మేలు జరిగింది. ఈ కార్యము జరగాలి కాబట్టే దేవుడు ఇటువంటి పరిస్థితులను అనుమతించాడనేది మనం మొదటిగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు దేవుడి సువార్త మరి ప్రపంచమంతటా కూడా మరి విచ్చలవిడిగా విస్తారంగా ప్రకటించబడతా ఉంది. సోషల్ మీడియాలో అయితేనేమిటి, టెలివిజన్లో అయితేనేమిటి, యూట్యూబ్ల ద్వారా అయితేనేమిటి, ఎక్కడ పడితే అక్కడ సేవకులు దేవుడి యొక్క వార్తను మరి పంచిపెడతా ఉన్నారు. యేసే రక్షకుడు అన్న వార్త ప్రపంచ నలుమూలలకి ఇప్పటికైతే చాలా మటుకి వెళ్ళిపోయింది అనేది గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఇంకా మీరు బాప్తిస్మము పొందనట్లయితే నా మాటలు జాగ్రత్తగా వినండి. మీరు బాప్తిస్మము పొంది కూడా ఇంకా సరైన మారు మనసులోకి రానట్లయితే నా మాటలు జాగ్రత్తగా వినండి. అలాగే యేసే రక్షకుడని అంగీకరించలేని మూర్ఖపు స్థితిలో మీరు ఉన్నట్లయితే నా మాటలు జాగ్రత్తగా వినండి. నేను చెప్పే విషయం ఏమిటంటే, ఇప్పుడు గమనించండి, క్రీస్తు న్యాయపీఠం ముందు రేపు ప్రొద్దున్న మీరు దేవుడు తీర్పు తీర్చబోతున్న సమయంలో, అయ్యో నిన్ను గురించిన వార్త మాకు తెలియదయ్యా, నీ సువార్త మేము సరిగ్గా అర్థం చేసుకోలేదయ్యా, మేము వినలేకపోయాము, నిన్ను గురించిన వార్త మా దాకా రాలేదు కాబట్టి మేము తెలుసుకోలేకపోయామని మీరెవ్వరూ చెప్పేటటువంటి అవకాశము ఉండనే ఉండదు. ఒకవేళ మీరు అలా బొంకాలని చూసినా, అలాగే అబద్ధ సాక్ష్యం చెప్పాలని చూసినా కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి న్యాయపీఠం ముందు అది చెల్లదు. వెంటనే మీరు ప్రశ్నించబడతారు. పలానా రోజు పలానా వ్యక్తి పలానా సమయంలో వచ్చి నీకు యేసే రక్షకుడు అని చెప్పాడు, పలానా అల్లూరి సత్యవర్మ గారు అనే పాస్టర్ గారు తన యూట్యూబ్ సందేశం ద్వారా నీకు క్రిస్టల్ క్లియర్గా తెలియజేశాడు, యేసే రక్షకుడని ఆ మాటలు కూడా నువ్వు విన్నావు. అయితే ఈ రాజ్య సువార్త నీ ఎదుట స్పష్టంగా ప్రకటించబడింది. నీవు యేసు రక్షకుడు, నా కోసం ప్రాణం పెట్టాడు అన్న విషయము నాకు తెలియదు అని నువ్వు చెప్పటము చాలా మూర్ఖ విషయం అని మరి మీరే సాక్షాత్కరించబడతారు. కాబట్టి మీరు తప్పించుకునేటువంటి పరిస్థితి లేదు. ఈ విషయాన్ని గమనించండి. ఖచ్చితంగా యేసును ఒప్పుకునే ప్రయత్నించండి. కాబట్టి ప్రియులారా గమనించండి, యేసును గూర్చిన రాజ్య సువార్త ఎప్పుడు వస్తుందంటే అంతము ప్రపంచం అంతటా కూడా ప్రకటించిన తర్వాతే అంతం వస్తుందంట. కాబట్టి మనము అంతములోనికి ప్రవేశిస్తున్నాము అనడానికి మొదటిగా నేను చెప్పాను, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫైనాన్షియల్ ఇన్స్టెబిలిటీ, పొలిటికల్ ఇన్స్టెబిలిటీ, అలాగే రాజ్యాల మధ్యన ఇన్స్టెబిలిటీ. రెండవదిగా దేవుని సువార్త ఆల్మోస్ట్ ప్రపంచమంతా కూడా ప్రకటించబడింది. రానున్న రోజుల్లో ఇంకా స్పీడ్గా వ్యాప్తి చెందేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది రెండవ కారణం. మూడవ కారణాన్ని కనుక మనం చూసినట్లయితే క్రిస్టియన్ పర్సిక్యూషన్, అంటే క్రైస్తవుల మీద జరుగుతున్న హత్యాకాండ. ఇంకో మాట చదువుతాను, ఇదే 24వ అధ్యాయము మత్తయి సువార్త 9వ వచనం చదువుతున్నాను. అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషించబడదురు. ఏం జరుగుతుందంటే క్రైస్తవులందరూ కూడా శ్రమల పాలయ్యి చనిపోతారట. అనేక మంది లోకస్తులు వారిని శ్రమల పాలు చేసి చంపేస్తారట. ఈ ప్రపంచంలో చాలా చోట్ల ఇటువంటి పరిస్థితులే మనకు కనిపిస్తూ ఉన్నాయి. వాస్తవానికి ప్రియులారా, మనిషి ఎదిగే కొద్దీ మూర్ఖత్వం అనేది పోతుంది. మనిషి ఫైనాన్షియల్గా అయితేనేంటి, సోషల్గా అయితేనేంటి, డెవలప్ అయ్యే కొద్దీ కూడా మూర్ఖత అనేది సమాజంలోంచి వెళ్ళిపోవటాన్ని మనం చూస్తాం. ఎందుకంటే ఇది వరకటి కాలంలో మన దేశంలోనే సతీ సాగమనం వంటి విషయాలు, అలాగే ఇంకా చాలా విషయాలను మనం చూసాం. మన భారతదేశంలోని పెద్దవారు, గొప్పవారు వాటన్నిటిని కూడా సంస్కరించారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా కూడా అనేకమైన మూర్ఖపు పరిస్థితులు, చిన్నపిల్లలను బలివ్వటం కానించి ఈ పరిస్థితులన్నీ కూడా చాలా మెసపటేమియన్ కల్చర్ కానించి ఈజిప్టియన్ కల్చర్ అవన్నీ చూస్తే కూడా మనకు అర్థమవుతుంది. అయితే ఆ మూర్ఖపు కాలం ఇప్పుడు లేదు. కారణం ఏమిటంటే చదువు పెరిగే కొద్దీ, విజ్ఞానము పెరిగే కొద్దీ, సమాజము మరి టెక్నాలజీ కారణంగా అయితేనేంటి, ఇతర కారణాల చేత అయితేనేంటి, మరి విఘ్నతను తెచ్చుకునే ప్రయత్నం చేసే కొద్దీ ఈ మూర్ఖత అనేది పోతుంది. కానీ ఇదేంటో మరి మీరు గమనించండి, ఇప్పుడు ఈ యేసుక్రీస్తు ప్రభుల వారి విషయంలో మాత్రము ప్రపంచము నాటినాటికి మూర్ఖతలోకి వెళ్ళిపోతుందని మీరు గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ పడితే అక్కడ క్రైస్తవులను చంపుతూ ఉన్నారు, మీరు చూశారు. అది గడిచిన వారంలో సిరియాలో వందలాది మంది క్రైస్తవుల యొక్క మారణకాండ జరిగింది, మీ అందరికీ బాగా తెలుసు. అయితే ఇంకా క్రైస్తవ్యము పుట్టుకకు ఆరంభ దశలో క్రైస్తవ్యము విస్తరించబడిన అనేక దేశాల్లో, అద్భుతమైన దేశాల్లో సిరియా కూడా ఒకటి అనేది గమనించాలి. సిరియాలో క్రైస్తవ్యము ఎంత గొప్పగా డెవలప్ అయిందో ఆ చరిత్ర మనకు అందరికీ బాగా తెలుసు. ఇప్పుడైతే క్రైస్తవులు అనేవారు అక్కడ మైనారిటీలుగా ఉండటాన్ని మనం గమనిస్తా ఉన్నాం. ఉన్నవారిని కూడా రోడ్ల పైన ఇళ్లల్లోకి చొరపడి హత్యాకాండలు చేస్తూ ఉండడాన్ని మనం చూస్తున్నాం. అలాగే మన దేశంలో కూడా మణిపూర్ వంటి ఉదంతాలని మనం గుర్తు తెచ్చుకుంటే బాధపడే సంఘటనలు తప్ప మంచి సంఘటనలు చాలా మటుకి మనకి కనిపించవు. ఏదేమైనప్పటికీ కూడా టెక్నాలజీ పెరిగిపోతూ ఉంది. మానవుడు మేము చాలా సాధించాము అన్న ఆలోచనలో ఉన్నాడు. చంద్రుడిపైకి మానవుడు వెళ్ళొచ్చే పరిస్థితుల్లోకి ప్రపంచం ఉంది. స్పేస్లోనే నెలలు నెలలు మన వాళ్ళు గడిపి వస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇంకా ఎడ్యుకేషన్ పెరిగే కొద్దీ వారి యొక్క ఆలోచన ధోరణి విశాలంగా మారాలి తప్ప ఏసే రక్షకుడు అన్న ఒక విషయంలో మాత్రం, ఎందుకంటే సాతానా విషయాన్ని అంగీకరింపచేయడు, ప్రజలను ప్రేరేపించి మరి మారణకాండ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అయితే అంత్యకాలములోకి ప్రవేశించాము, చాలా దగ్గరలో ఉన్నాము అనడానికి మూడవ సూచన bible చెప్తుంది, శ్రమల పాలవుతా ఉంది యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క సంఘము. ప్రజలందరూ కూడా శ్రమలు మాత్రమే కాదు చంపబడతా ఉన్నారు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది మూడవ కారణం. ఇక నాలుగవ కారణం గురించి కనుక మనం ఆలోచన చేసినట్లయితే ఇజ్రాయేలు పునరేకీకరణ, దాని గురించి కూడా మనము bible లోంచి చూసే ప్రయత్నం చేద్దాం. యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము 21, 22 వచనాలు చదువుతున్నాను. యెహెజ్కేలు 37, 21, 22. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఏ ఏ అన్యజనులలో ఇజ్రాయేలీలు చెదిరిపోయారో ఆయా అన్యజనులలో నుండి వారిని రక్షించి వారు ఎచ్చటెచ్చటున్నారో అచ్చట నుండి వారిని సమకూర్చి వారి స్వదేశములోనికి తోడుకొని వచ్చి వారికి మీద ఎన్నటికీ రెండు జనములుగాను రెండు రాజ్యములుగాను ఉండకుండానట్లు ఆ దేశములో ఇజ్రాయేలీల పర్వతముల మీద వారిని ఏకజనముగా చేసేదను. అయితే ప్రియులారా, ప్రపంచవ్యాప్తంగా చెదిరిపోయి ఉన్నారు ఇజ్రాయేలీలు, మన అందరికీ బాగా తెలుసు. యూదులందరూ కూడా ఆయా దేశాలలో చెదిరిపోయి ఉన్నారు. అంత్యకాలంలో ఏం జరుగుతుందట? ఇజ్రాయేలీల యొక్క, యూదుల యొక్క పునరేకీకరణ జరుగుతుందట. వారందరూ కూడా తిరిగి ఐక్యపరచబడి ఒకే దేశముగా వారు పిలువబడతారు అని bible గ్రంథము యెహెజ్కేలు భక్తుడి ద్వారా తెలియజేస్తా ఉన్న సందేశాన్ని ఇక్కడ మనం గమనిస్తా ఉన్నాం. అయితే ఇప్పుడు యూదుల యొక్క 12 గోత్రాలు ప్రపంచవ్యాప్తంగా చెదిరిపోయారు, మనకు బాగా తెలుసు. అయితే రీసెంట్గా అనేక మంది తిరిగి ఇజ్రాయేల్ ప్రాంతానికి వెళతా ఉండటాన్ని మనం గమనిస్తా ఉన్నాం. మన భారతదేశం నుండి చాలామంది వెళ్ళారు, అలాగే ఇథియోపియా నుండి, చాలా ప్రాంతాల నుండి అష్కెనాజ్ జ్యూస్ అయితేనేంటి, ఇతర తెగల వారు అందరూ కూడా మరి యెరూషలేము వైపు ప్రయాణం, all roads lead to Rome అన్నట్టు ప్రయాణం సాగిస్తూ ఉన్నట్టుగా మనం గమనిస్తాం. అయితే గడిచిన నెలల్లోనే రబ్బీలు కూడా, మరి ఇజ్రాయేలు దేశంలో ఉన్న ప్రాముఖ్యమైన రబ్బీలు కూడా వారు మీడియాలోనికి బయటకు ఒక లెటర్ రిలీజ్ చేశారు. అలాగే వారి సందేశాన్ని వారు తెలియజేసి యూదులందరికీ కూడా అభ్యర్థించారు. ఆయా దేశాల్లో ఉన్న యూదులారా, మీరు అందరూ కూడా తిరిగి మన ప్రాంతానికి రండి, మన దేవుడు మనల్ని దర్శించే కాలము ఆసన్నమైంది, మన మెస్సియా రాబోతున్న కాలం ఆసన్నమైంది. దానికంటే ముందుగా మనందరం కూడా కలిసి ఏకజనముగా ఉండి మరి మందిరాన్ని మనము నిర్మించుకుందాము అని వారు పిలుపునిచ్చిన సంఘటనలను కూడా గడిచిన కాలంలో మనం చూసాం. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా ఇజ్రాయేలు వైపు పరుగులు తీస్తూ ఉన్నారు. వారు మరి వారికి కావలసిన ఏర్పాట్లను అక్కడ చేసుకుంటూ ఉన్నారు అన్న విషయాన్ని గమనించండి. ఇది అంత్యకాలము, ఇజ్రాయేలీల యొక్క పునరేకీకరణ జరగబోతుంది. ఇది నాలుగో విషయం. ఐదో విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 4వ వచనం చదువుతా ఉన్నాను. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 4వ వచనం. దానియేలు, నీవు ఈ మాటలను మరుగు చేసి అంత్యకాలం వరకు ఈ గ్రంథమును ముద్రింపుము. చాలామంది నలుదిశలు సంచరించినందున తెలివి అధికమగును అని నాతో మాట్లాడు గాబ్రియేలు అను అతడు చెప్పెను. గాబ్రియేలు అనే దూత మరి అంత్యకాలములో జరగబోయే పరిస్థితుల గురించి దానియేలుకు వివరిస్తూ తెలియజెప్పిన విషయం ఏమిటంటే, ప్రజలకు తెలివి అధికమవుతుందంట. ఎందుకు అధికమవుతుందంట? దానికి కారణం ఏమిటంట? ప్రజలు నలుదిక్కులా సంచరించుట చేత, అంటే ట్రావెలింగ్ విచ్చలవిడిగా పెరుగుట చేత. మీరు గమనించండి, ఇది ఇప్పుడు ప్రపంచమే ఒక యూనిట్ అయిపోయిందండి. ప్రపంచంలో వేరే దేశాలు ఎక్కడున్నాయో, అసలు ఇంకో దేశము ఉందా తెలియనటువంటి మానవాళి పరిస్థితులలో నుండి నేడు మానవాళి ఏ పరిస్థితిలోనికి వెళ్ళిందంటే, ఏ దేశములోకైనా భూమి ఈ చివరి నుండి ఆ చివరికైనా గంటల వ్యవధిలోనే, రోజుల వ్యవధిలోనే మరి వెళ్ళేటటువంటి పరిస్థితులలో కాలములో మనం ఉన్నాం. అయితే మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారంటే చాలామంది గర్వంగా చెప్తున్నారు అమెరికా, చాలామంది చెప్తా ఉన్నారు యూకే, చాలామంది చెప్తా ఉన్నారు ఆస్ట్రేలియా. ఎందుకండి అక్కడ దాకా మీ పిల్లలు వెళ్ళిపోయారు, మన దేశంలో అవకాశాలు లేవంటే చాలా అవకాశాలు ఉన్నాయి. గ్లోబలైజేషన్ పీరియడ్లో మనం ఉన్నాము. ఎర్త్ is one unit అనేటటువంటి ఈ కాలంలో మనం ఉన్నాము. పక్కూరికి వెళ్ళాలంటే భయం ఒకానొక సందర్భంలో, పక్క రాష్ట్రానికి వెళ్ళాలంటే అసలు అక్కడ ఏ ఉంటుందో ఏ భాష ఉంటుందో తెలియనటువంటి ఒక పరిస్థితి. ఇప్పుడు ప్రపంచం అంతటా కూడా మానవుడు ఏదో విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళిపోయినంత సులువుగా వేరే దేశాలకు ప్రపంచం అంతా కూడా చుట్టొస్తూ ఉన్నాడు. ఇది ఆఖరిలో జరగబోయేటటువంటి సంఘటన. ఇది ఎందుకు జరుగుతుందంట? మనుషులకు తెలివి అధికం అవుతుందంట. ఎందుకు అధికం అవుతుందంట? నలుదిశలా సంచరించుట చేత. పెద్దలు కూడా చాలామంది చెప్తూ ఉంటారు కదండి, పూర్వకాలంలో రాజులు కూడా మరి వారి పిల్లలను, యువరాజులను, త్వరలో రాజ్యాధికారం చేపట్టే వారిని మరి దేశాటనకు పంపేవారు. ఎందుకంటే దేశంలో ఉన్న చాలా నలుమూలకి వెళ్తా పరిస్థితులను మరి తెలుసుకొని జ్ఞానము సంపాదించుకుంటారని. ఎవరికైనా కూడా అంటే ఒక సామెత ఉంది, మరి అది చెబితే కొంతమంది నచ్చుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఆడది తిరిగి చెడింది మగాడు తిరక్క చెడ్డాడని చాలామంది చెప్తారు. మన బుద్ధి అదుపులో ఉంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా తిరిగినప్పటికీ ఏ ప్రాబ్లం ఉండదు. అయితే విస్తారంగా తిరుగుట చేత ఏమొస్తుందంట? జ్ఞానం వస్తుందంట. ఆ పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇది ఐదో విషయం. ఇక ఆరో విషయాన్ని కనుక మనం చూసినట్లయితే యెరూషలేములో కట్టబడుతున్న మూడవ మందిరం, దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా వారు పూర్తి చేశారు. ఆ మందిరానికి సంబంధించిన ఉపకరణాలన్నింటినీ కూడా సమకూర్చి పెట్టేసుకున్నారు. యాజకులు కూడా సమకూర్చబడ్డారు. యాజకులకు యాజక నియమాలు ఎట్లా పాటించాలి, బలులు ఎట్లా అర్పించాలి, దానికి సంబంధించిన మరి తర్ఫీదును కూడా వారు ఇచ్చేశారు. యంగ్ కోహెన్స్ అందరూ కూడా మరి రెడీ అయిపోయారు ఆ కార్యాన్ని తయారు చేయడానికి. వారి ఇన్ఫ్రాస్ట్రక్చర్ను కూడా రెడీ చేసుకుంటున్న విషయాన్ని మనం గమనిస్తాం. అంత మాత్రమే కాక ఈ మధ్యనే కొంతమంది యూదుల పెద్దలు మరి మన ఈయనను కలవటం జరిగింది, డొనాల్డ్ trump గారిని కలవటం జరిగింది. డొనాల్డ్ trump గారిని కలిసి వారు చెప్పిన విషయం ఏమిటంటే, మీకు ఆర్టికల్ మీకు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంది చూడండి. దేవుడు మిమ్మల్ని మాకు సహాయం చేయడానికి ఎన్నుకున్నాడు, మరి మీరు మాకు సహాయం చేయాలి, మీరు ఇప్పటివరకే చేసిన సహాయానికి మేము చాలా కృతజ్ఞులమని చాలా విషయాలు డొనాల్డ్ ట్రంప్ను కలిసి వారు మాట్లాడిన సందర్భము అక్కడ మనకి కనిపిస్తుంది. అయితే trump మొదటి నుంచి కూడా యెరూషలేము మందిర నిర్మాణానికి అనుకూలంగానే ఉన్నారు. ynetnews.com అనే దాంట్లో మరి ఆర్టికల్ రాయబడి ఉండటాన్ని కూడా మీరు గమనించవచ్చు. అయితే ప్రియులారా, ఇంకొక మాట, పీటర్ హెగెత్ అనే వ్యక్తి మీరు స్క్రీన్ పైన చూడండి. ఈయన ఎవరంటే అమెరికా యొక్క సెక్రటరీ ఆఫ్ డిఫెన్స్. ఆయన లేటెస్ట్ ఇంటర్వ్యూలో చెప్పిన మాట ఏమిటంటే, possibility of third temple construction గురించి ఆయన మాట్లాడారు. దేనిపైన థర్డ్ టెంపుల్ కన్స్ట్రక్షన్ జరుగుతుందట? టెంపుల్ మౌంట్ పైన ఖచ్చితంగా జరిగి తీరుతుందని ఆయన మాట్లాడతాన్ని మనం గమనిస్తాం. అంటే గడిచిన కాలంలో ఈ పీటర్ హెగెత్ అనే వ్యక్తి ఏమని వ్యాఖ్యలు చేశారంటే, మరి చాలామంది మూడవ మందిర నిర్మాణం అనేది మరి మిరకిల్ అని చెప్తా ఉన్నారు కదా, కరెక్టే, మిరకిలే, నేను కాదంటలేదు. 1948లో ఇజ్రాయేలీల పునరీకరణ ఒక మిరకిల్, 1967లో వారు తమ అస్తిత్వాన్ని నిలుపుకోవటం ఒక మిరకిలు, 2017లో యెరూషలేము మరి జూవిష్ రాజధానిగా మరి ఏర్పాటు అవ్వటం ఒక మిరకిలు, అలాగే టెంపుల్ మౌంట్ పైన కట్టబడటము మూడవ మందిరము ఒక మిరకిల్ అని మీరు చెప్తా ఉన్నారు కదా, ఖచ్చితముగా ఆ మిరకిల్ జరిగి తీరుతుంది అని ఆయన తెలియజెప్పిందని మనం గమనిస్తాం. ఏదేమైనప్పటికీ కూడా డొనాల్డ్ trump అయితేనేమిటి, ఇటువంటి డిఫెన్స్ మరి సెక్రటరీస్ అయితేనేమిటి, మాట్లాడుతున్న మాటలు వారు కృతనిశ్చయంతో ఉన్నారు. మూడవ మందిర నిర్మాణానికి మరి హెల్ప్ చేయాలన్న విషయంలో అన్న మాటలు మనం గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రపంచ శాంతి కోసం ప్రయత్నం చేస్తా ఉన్నానని trump చెప్తా ఉన్నారు. ఉక్రెయిన్తోనూ అలాగే రష్యాతోనూ మధ్యవర్తిగా నేను ఉంటా అంటా ఉన్నారు. సరిగ్గా ప్రజలందరూ కూడా భయమేమీ లేదు అనుకుంటుండగా, మరి ఇంకా చెప్పాలంటే శాంతి కోసము ప్రపంచము ఎదురు చూస్తూ ఉన్న పరిస్థితులు కూడా bible లో ఉదాహరించబడ్డాయి అన్న విషయాన్ని గమనించండి. ఇది ఆరవ విషయం. ఇక ఏడవ విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే పిల్లరా, ఈ మత్తయి సువార్త 24వ అధ్యాయంలోనే ఇంకా చాలా విషయాలు యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పారు. యుద్ధముల గురించి, యుద్ధ సమాచారాల గురించి మీరు వింటారు అని చెప్పారు, అది మనం చూస్తా ఉన్నాం. అలాగే భూకంపములతోనూ కరువులతోనూ భూమి కొట్టబడుతుంది అన్నారు, దాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. అనేక మంది అబద్ధ ప్రవక్తలు వస్తారని యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పారు, దాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా మరి నెరవేరుతున్న కాలము వైపు ప్రపంచం వెళ్ళబోతా ఉంది. యాంటీ క్రైస్ట్ అనే వ్యక్తి బయలుపడేటువంటి కాలములోనికి ప్రవేశించి తర్వాత యేసుక్రీస్తు ప్రభువు వారి రెండవ రాకడ వైపు ప్రపంచం వెళ్ళబోతా ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న పరిస్థితులు, మరి ఆఖరిగా ఇంకొక విషయాన్ని నేను చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. రెండవ తిమోతి పత్రిక 3వ అధ్యాయము 1 నుంచి 5 వచనాలు చదువుతా ఉన్నాను. రెండవ తిమోతి పత్రిక 3వ అధ్యాయము 1 నుంచి 5 వచనాలు చదువుతా ఉన్నాను. ఇది చూడండి, అంత్యకాలంలో ఏం జరుగుతుందో మరి క్రిస్టల్ క్లియర్గా ఇక్కడ రాయబడింది. అంత్య దినముల్లో అపారమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఏలగనగా మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బింకములాడువారు, అహంకారులు, దోషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించువారు, పై భక్తి గలవారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారై ఉందురు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. అయితే ప్రియులారా, మరి చెబుతా ఉన్న మాటలను మనం గమనిస్తూ ఉన్నాం. అంత్యకాలంలో ఏం జరుగుతూ ఉందన్న పరిస్థితులను ఇక్కడ తిమోతి భక్తుడికి ఉత్తరం రాస్తూ మరి ఒక విషయంగా చాలా విషయాలు ఆయన తెలియజేయడం జరిగింది. స్వార్థప్రియులట, బింకములాడవారట, ధనాపేక్ష గలవారట, గర్వాంధులట, ద్రోహులట, మూర్ఖులట, పైకి భక్తి గలవారి వలె మరి నటిస్తారట. మరి ఈ పరిస్థితులన్నీ కూడా మనం గమనించినట్లయితే ప్రపంచము అలాగునే ఉందని మన క్రియలుగా తెలిసిపోతుంది. యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పారు, ఆ దినాలు ఎలా ఉంటాయంటే నోవాహు దినముల వలె ఉంటాయని చెప్పారు. సొదొమ గొమొర్రా పట్టణపు దినాల వలె పాపము ప్రపంచమంతటా కూడా విస్తరించబడుతుంది అంత్యకాలంలో అని bible తెలియజేయడం జరిగింది. అయితే నేను మీకు 7 విషయాలు చెప్పడం జరిగింది. మొదటిది మరి ప్రపంచంలో ఉన్న ప్రభుత్వాలు ఇన్స్టెబిలిటీ వైపు వెళ్తూ ఉన్నాయి. రెండవ విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ రాజ్య సువార్త లోకమంతటా ప్రకటించబడినని చెప్పారు, అది జరిగింది. క్రైస్తవుల యొక్క పర్సిక్యూషన్ అది కూడా జరుగుతూ ఉంది. ఇజ్రాయేల్ యొక్క పునరీకరణ అది జరుగుతూ ఉంది. తర్వాత కనుక చూసినట్లయితే జ్ఞానము అధికమవుట చేత మనుషులు నలుదిక్కులా సంచరించడం చేత జ్ఞానము అధికమవును, అది కూడా జరుగుతూ ఉంది. మరి అలాగే ఇజ్రాయేల్ మూడవ మందిర ప్రయత్నాలు ఆ మందిరములోనే ఈ అపవాదికి అధ్యక్షుడైనటువంటి వాడి నుండి బయలుపడిన ఈ అబద్ధ క్రీస్తు అనే వ్యక్తి కూర్చుంటాడు, దానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇక ఏడవదిగా చాలా కారణాలు మత్తయి సువార్త 24లో అయితేనేంటి యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పిన విషయాలను తిమోతి భక్తుడికి పౌలు రాసిన విషయాలను నేను మీకు తెలియజేశాను. ఇవన్నీ కూడా ఈ అంత్యకాలంలో జరుగుతూ ఉన్నాయి, జరుగుతాయి. కాబట్టి ప్రపంచం ఎటువైపు వెళ్తూ ఉంది, where the things are pointing అంటే అబద్ధ క్రీస్తు వైపు, తర్వాత యేసు రెండవ రాకడ వైపు, తర్వాత అంత్యకాలంలో ఈ ప్రకృతి లయమైపోయే పరిస్థితుల వైపు ప్రపంచం వెళ్తూ ఉంది. దీన్ని గమనించండి, భక్తులుగా ఉండండి. వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, మిగిలిన సూచనలు కామెంట్స్లో వైపు ప్రయత్నం చేయండి. మానకి పరిచయం కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.